హలో అండి, welcome to Saritha Vlogs. ఈ వ్లాగ్ అయితే morning to evening routine vlog అండి. నేనైతే ఈరోజు నుంచి నవరాత్రులు స్టార్ట్ అయినాయి కదా, అందుకనేసని నేను కాళికా అమ్మవారి గుడికి వెళ్ళి 9 రోజులు దీపం పెడదాం అనుకుంటున్నా, నిమ్మకాయ దీపాలు. ఇంకా ఇప్పుడైతే నేను వంట అయితే చేసేసానండి. దొండకాయ ఫ్రై చేశాను, వైట్ రైస్ చేశాను, అలానే బీరకాయ పప్పు అయితే చేసేసాను. ఫస్ట్ అయితే మా లస్తాకైతే కాలేజ్ ఉంది, అందుకనేసనే ఫస్ట్ వంట చేసేసాను. ఇదైతే ఈరోజు నైవేద్యంగా పెరుగన్నం అయితే పెడుతున్నాను, అందుకని వైట్ రైస్ అయితే చేశాను విడిగా అయితే. ఇక్కడైతే పెరుగన్నం కోసమని పెరుగు అయితే పేరబెట్టేశాను రాత్రే. ఇంకా అది కూడా రెడీగా పేరిపోయిందండి ప్రసాదంకైతే. నెక్స్ట్ ఏమో నేను మా లసీకైతే లంచ్ బాక్స్కి అయితే ఇచ్చేసాను. ఈరోజు స్నాక్స్ కూడా ఏం వద్దనేసింది, ఇంకా ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, అందుకని సింపుల్గా అయితే ఎత్తుకొని వెళ్ళిపోయింది పప్పు, అలానే ఈ ఫ్రై తీసుకొని వెళ్ళిపోయింది, స్నాక్స్ ఏం తీసుకోలేదు. ఇంక ఇక్కడ లస్తా వెళ్ళిపోయాక నేనైతే మళ్ళీ ఒకసారి వంట అంతా అయిపోయింది కదా అనేసి అని స్టవ్ అంతా ఒకసారి అయితే తుడిచేసాను. తాలింపు వేరే ఒక బౌల్లోకి అయితే తీసి పక్కన పెట్టేశాను. ఇంకా పెరుగన్నంకైతే వైట్ రైస్ అయితే చల్లారి పెడుతున్నాను ప్రసాదంకైతే. ఇంకా ఈరోజు అయితే ఫుల్ వర్క్ ఉందండి. ఈవినింగు వెళ్ళి దీపం పెడదాం అనుకుంటున్నాను గుడికెళ్ళి. ఈ రోజు నుంచి 9 రోజులైతే ఖచ్చితంగా 9 దీపాలు అయితే నిమ్మకాయతో పెడదాం అనుకుంటున్నా. అందుకనే ఈరోజు మొత్తం అయితే ఇల్లంతా ఒకసారి క్లీన్ చేసేసి అలానే దేవుడు పటాలంతా తుడిచేశాను. అలానే దీపాలన్నీ తోమి గాలికైతే ఆరబెట్టేశాను. పొద్దున్నే లేచిన వెంటనే ఫస్ట్ అయితే దేవుడు సామాన్లు అయితే క్లీన్ చేసి పెట్టేశాను. ఈరోజు మార్నింగే లేసేసి ఫస్ట్ స్నానం చేసేసి దేవుడు పటాలు ఇవన్నీ అయితే దీపాలు ఇవన్నీ తోమి పెట్టేశాను. గాలికైతే ఫ్యాన్ వేసి ఇలాగా గాలికి ఆరబెట్టేశాను. మా లసీని పంపించేశాక ఆ లోపల చెమ్మంతా ఆరిపోయింది. ఇంక ఇప్పుడైతే మొత్తము దేవుడు ఫోటోలకంతా నేనైతే ఇలా గంధంతో బొట్లు అయితే పెడుతున్నాను. ఇంకా రేపు మూడవ శనివారం కూడా అండి, అందుకనేసనే నేను ఒకేసారి ఈరోజు అన్నీ క్లీన్ చేసేస్తున్నాను. ఇట్లా నవరాత్రులు స్టార్ట్ అయినాయి, అలానే మూడవ శనివారం కూడా నేను ఒక్క పొద్దు ఉందామనుకుంటున్నా. లాస్ట్ వీక్ నేను ఓన్లీ పిండి తలిగేసి దేవుడికైతే హారతి ఇచ్చేసాను. ఈ వారం అయితే నేను అన్నీ అయితే చేసి పెడదామనుకుంటున్నా. అందుకనే మొత్తం ఒకసారి పూజ గదంతా డీప్ క్లీనింగ్ అయితే చేసేసాను. ఇంకా దీపాలన్నీ ఇలాగైతే బొట్లు అయితే పెడుతున్నాను.
నేను ఈ సంవత్సరమే ఇలాగ దీపం పెట్టేదైతే స్టార్ట్ చేశాను. నవరాత్రులు గుడిలోకి వెళ్ళి మా వదిన చెప్పునింది, ఇలాగా పెట్టచ్చు మంచిది, ఈ 9 రోజులు నిష్టగా అయితే దీపం పెట్టు అని చెప్పింది. నేనైతే ఇంట్లో అయితే పూజించలేదు, కానీ గుడికి వెళ్ళి అయితే దీపం అయితే పెడుతున్నాను. ఇంట్లో కలశం పెట్టి ఇంకా అలాగా 9 రోజులు అయితే నేను చేయలేదు, ఎప్పుడూ చేయలేదు ఇంతవరకు కూడా. ఈ దీపం పెట్టేది కూడా ఈసారి అయితే స్టార్ట్ చేశాను. నాకు తెలీదు, మా వదిన చెప్పుంటే ఇంకా సరేలే ఇంకా ఏముంది 9 రోజులు రోజు పెట్టేసి వస్తే మంచిదే కదా అనేసి అని నేనైతే ఈ సంవత్సరం అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఇక్కడైతే మొత్తం అయితే గంధం బొట్లు అయితే పెట్టేస్తున్నాను అన్నిటికైతే. ఈరోజైతే నేను ఫుల్గా అలసిపోయానండి, చాలా పనులే ఉన్నాయి. మలసికి లీవ్ ఉంటే బాగున్ను, నాకు కొంచెం హెల్ప్ చేసి ఉంటుంది. ఇంకా తనకైతే ఎగ్జామ్స్, ఇంకా ఏమీ నాకు హెల్ప్ కూడా చేయలేదు. ఇంకా అన్నీ నేనే అయితే చేసుకుంటున్నాను. ఇల్లు అయితే మాపే ఇచ్చిందండి మా లసి అయితే, నైటే వేసేసాము. ఇంకా పొద్దున్నే ఇలాగ దేవుడు సామాన్లన్నీ క్లీన్ చేయాలి అని చెప్పాను. ఇంకా మార్నింగ్ టైం ఉండదని నైట్ అయితే మేము సినిమాకి వెళ్ళాము, దేవరా సినిమాకి అయితే వెళ్ళాము. మా అమ్మ అయితే బుక్ చేయించింది వేరే వాళ్ళ దగ్గరంట. బాగుంది అంటే సరే బుక్ చేసేయండి మా పిల్లలకి మాకు అని అంటే ఇంకా బుక్ చేసేసింది. అందుకనేసనే అందరం అయితే వెళ్ళాము. ఇంకా రాగానే ఇంకా ఈ మాదిర నాకు ఇల్లు మాపేసి వెళ్ళమా అని అంటే నా కూతురు అయితే రాత్రే ఇల్లంతా మాపే ఇచ్చేసింది, పొద్దున టైం ఉండదనేసని. ఇంక ఇప్పుడైతే నేను పొద్దున్నే ఇలాగా క్లీన్ చేసేసింది కదా అనేసని నేను చెత్తలు దోసుకొని ఇలాగా దీపాలన్నీ క్లీన్ చేసుకునేసాను. ఈ విగ్రహాలకంతా నేనైతే బొట్లు పెట్టేస్తున్నాను. ఈ వెంకటేశ్వర స్వామి వినాయకుడిది, అలానే లక్ష్మీదేవి విగ్రహం అయితే నేను తిరుపతిలోనే గోవిందరాజుల స్వామి గుళ్ళో అయితే తీసుకున్నాను. గుడి దగ్గర అమ్ముతారండి, చాలా బాగుంటాయి ఈ దేవుడు విగ్రహాలన్నీ. నేను ముందుసారి 7 వారాల శనివారం దీపం పెట్టాను. 7 వారాల వ్రతం అంటారు కదా, ఆ వ్రతం అయితే చేశాను. అప్పుడు నా దగ్గర ఈ విగ్రహాలు లేవని అప్పుడు కొనిమని చెప్తే మా వారు తీసుకొని వెళ్ళి తీయిచ్చారు. అప్పుడైతే ఆ 3 విగ్రహాలు అయితే తీసుకున్నాను. ఇంకా దేవుడి ఫోటోకి కూడా నేనైతే బొట్లు అయితే ఇలాగ పెట్టేశాను. మొత్తము ఇలా అయితే నీట్గా అయితే బొట్లు పెట్టేశానండి.
ఆ తర్వాత ఇంకా దేవుడి షెల్ఫ్లో అయితే మొత్తం అన్నీ వాటి వాటి ప్లేస్లో అయితే పెట్టేశాను. ఇలాగైతే ఇంక ఇక్కడ పెరుగన్నంకి రైసు చల్లారబెట్టున్నాను కదా, ఇంకా దానికి తిరగబాత అయితే పెట్టి పోసి ఒకసారి బాగా అయితే కలిపేశాను. నేను కొంచెము పాలు కొంచెం పెరుగేసి కలుపుతాను, అప్పుడైతే టేస్ట్ బాగుంటుందనేసి అని ఉట్టి పెరుగుతో అయితే కలపను. తిరగబాత అయితే పెట్టేశాను. ఏం లేదు, ఆవాలు, ఉద్దిపప్పు, పచ్చెనగపప్పు, ఎండుమిరపకాయ, కరివేపాకు, ఇంగ వేసి ఇలాగా తిరగబాత అయితే చేసి చల్లారబెట్టుకున్న అన్నంలో అయితే వేసేసాను. ఇప్పుడు పెరుగు అయితే వేసాను. ఆ తర్వాత కాంచి చల్లారి పెట్టున్నాను పాలు ఆల్రెడీ పెరుగన్నంలోకి కావాలని. ఇంకా వీటిని కూడా కొన్ని అయితే పోసేసాను. ఇంకా పెరుగన్నాన్ని అయితే మొత్తం ఒకసారి అయితే కలిపేసాను. ఉప్పేసి తగినంత ఉప్పు అయితే వేసేసాను. వేసి ఇలాగా మొత్తం ఒకసారి కలిపేసాను. గెంటితో కలిపితే సరిగ్గా రాలేదు, అందుకు చేయితోనే బాగా నీట్గా అయితే కలిపేసాను. ఇప్పుడైతే గుడికి తీసుకొని వెళ్ళడానికి కొంచెం పెరుగన్నం అయితే క్యారీలో వేసుకున్నాను. అలానే దేవుడు నైవేద్యంకైతే కొంచెం అయితే తీసి పక్కన పెట్టేశాను. ఇక్కడేమో మిగిలిన ప్రసాదము, మా లస్సీ లేదు కదా, డింపుల్కైతే హాలిడేసు, ఇంట్లోనే ఉన్నాడు, ఇంకా లస్సీ లేదనేసి అని నేనైతే మా లసిత కోసమని కొంచెం ప్రసాదం అయితే తీసి అయితే పక్కన పెట్టేశాను. తను ఈవినింగ్ వచ్చినప్పుడు తింటుంది కదా అనేసని. ఇంక ఇక్కడేమో ప్రసాదము బాక్స్లోకి అయితే వేసి పెట్టేశాను గుడికి తీసుకొని వెళ్ళడానికైతే. ఈరోజు దద్దోజనం అంటారు కదా, అలాగైతే చేశాను నేనైతే. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రసాదం అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇలాగైతే ఈరోజు స్టార్టింగ్ రోజని పెరుగన్నంతో స్టార్ట్ చేశాను. అంతలో ఈరోజు ఫుల్లు క్లీనింగ్ పని ఉన్నింది కదా, ఇంకా ఏదన్నా వేరే ప్రసాదం చేద్దామని అంటే టైం లేదు, లేట్ అయిపోతుంది అనేసి అని ఈరోజు ఇలాగైతే పెరుగన్నం చేసి దేవుడికైతే నైవేద్యంగా పెట్టి దండం అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు పూలంతా పెట్టేసి చేసిన ప్రసాదం దేవుడి ముందరైతే పెట్టి హారతి అయితే ఇచ్చేసాను. ఇలాగా నేనైతే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి ఇంట్లో అయితే.
మా వారైతే ఇంకా రాలేదు, ఆయన వచ్చాక ఇంకా కాళిక అమ్మవారి గుడికి అయితే వెళ్ళాలి. అక్కడ కూడా 9 రోజులు అలంకరణతో అమ్మవారైతే చాలా బాగుంటుందంట. నాకు కూడా తెలీదు, ఆ గుడి తెలుసు కానీ ఇలాగ చేస్తారని నాకు కూడా తెలియదు, మా వదిన చెప్పింది. అందుకనేసనే ఇంకా అదైతే స్టార్ట్ చేశాను. సరే ఇంట్లోనే ఉంటున్నాం కదా మనము, పిల్లలకు కూడా హాలిడేసే కదా అన్నట్టు ఇంకా స్టార్ట్ చేశాను. కానీ మా లస్తాకైతే ఇంకా హాలిడేస్ అయితే ఇవ్వలేదు, కాలేజ్ ఉంది. ఇప్పుడైతే తులసి చెట్టు దగ్గర కూడా నేనైతే దీపం అయితే పెట్టేస్తున్నాను. వంట పని అయితే అయిపోయింది. ఇంకా పూజ అయితే ఇలా అయితే చేసేస్తున్నాను. కొంచెము లేటే అయిపోయింది ఈరోజు, 10:30 అలా అయిపోయింది టైం అయితే నా పూజ అయ్యేసరికి. కానీ నేనైతే త్వరగానే అయిపోయింది అనుకుంటున్నా. మా లస్తా కొంచెము ఇల్లు నైటే క్లీన్ చేయించేసింది కాబట్టి నా పనులన్నీ పొద్దున్నే క్లీనింగ్ పని ఎత్తుకోకుండా నీట్గా అయితే అయిపోయింది, గబానైతే అయిపోయింది. మా లసీకి టైం ఉండాలే కానీ ఏదో ఒక పని అయితే చేయిస్తుంది. ఇప్పుడు ఎగ్జామ్స్ టైం కాబట్టి కొంచెము టెన్షన్ పడుతుంది, చదువుకునే దానికే టైం చాలలేదని. నేను కూడా వద్దంటాను, ఇంకా నాకు బ్యాక్ పెయిన్ అనేసి అని, ఇంకా నాకు నేను చేస్తే మళ్ళీ నొప్పులు అంటాను అనేసి అని, మళ్ళీ ఎవరు బాధపడేది మేమే కదా, ఏం కాదులే ఒక 5 నిమిషాలు అనేసి అని నాకైతే చేయించేసింది తనైతే. ఇప్పుడైతే తులసి చెట్టు దగ్గర కూడా దీపం అయితే పెట్టేశాను. బయట గుమ్మం దగ్గర అప్పుడే ముగ్గేశాను కదా, ఇక్కడ కూడా కొన్ని పూలైతే గుమ్మం దగ్గర అయితే పెట్టాను. ఇంకా ఆ తర్వాత మా వారైతే వచ్చేసారు. ఇంకా నేను చేసిన ప్రసాదము అలానే గుడికి తీసుకొని వెళ్ళాల్సిన పూలు, టెంకాయి, నెయ్యి ఇవన్నీ అయితే తీసి రెడీ చేసుకునేసాను. బ్యాగ్ అయితే సర్దుకునేసాను. ఇంకా నేను కూడా రెడీ అయిపోయి గుడికి అయితే బయలుదేరేసాము ఇద్దరమైతే. మా డింపులు అయితే రమ్మని చెప్తే ఇంకా లేదులే మమ్మీ హోంవర్క్లు ఉన్నాయి రాసుకోవాలి అని ఇంకా తనైతే రాలేదు. ఇంకా గుడి దగ్గరికి వచ్చి ఇంకా ఇక్కడ నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. వాళ్ళు అయితే కట్ చేసి ఇచ్చేసారు. 9 దీపాలు అయితే పెడుతున్నాను నిమ్మకాయతో అయితే. ఇలాగా పసుపు ముద్ద చేసి అమ్మవారిలాగా నేనైతే పెట్టాను. మా వారైతే నేను దీపం పెట్టే లోపల గుడి అయితే చుడుతున్నారు, 9 చుట్లు అయితే చుడుతున్నారు. ఇంకా నేనైతే దీపానికంతా రెడీ చేసి ఇలా అయితే పెట్టేశాను.
ఇంకా దీపాలు కూడా పెట్టేస్తున్నాను. నా మొదటి రోజు ఇలా అయితే అయిపోయిందండి. దీపం పెట్టేసి టెంకాయ కొట్టుకున్నాను. అలానే నేను తెచ్చిన ప్రసాదం కూడా నైవేద్యంగా అయితే పెట్టేసి ఇలా అయితే పూజ చేసుకున్నాను. ఈ 9 రోజులు నాకు హెల్త్ బాగుండి నిలవకుండా రావాలని అయితే నేను మొక్కున్నానండి. ఏం కాలా, ఈరోజు ఫుల్ వర్క్ కొనింది కదా, ఇల్లంతా క్లీన్ చేసేసరికి నాకైతే దీపం పెట్టే సమయానికైతే కొంచెము నా వల్ల అయితే కాలేదు. బ్యాక్ పెయిన్ ఎక్కువైపోయింది. ఆల్రెడీ నాకు ఆ ప్రాబ్లంతోనే నేను ఇలాగా నాకు ఏ పండగ వచ్చినా చేయాలని అయితే ఇష్టము, నా హెల్త్ సపోర్ట్ చేయటం లేదు. అందుకే నేనైతే కొన్ని అయితే పండగలు అయితే స్కిప్ చేసేస్తున్నాను. ఇంకా నాకు ఈసారి అయితే ఎందుకో మా వదిన చెప్పడము, లేదు వదిన నేను కూడా చేస్తాను అని చెప్పి ఈసారి అయితే స్టార్ట్ చేశాను. అమ్మవారు అనుగ్రహం ఉంటే చాలా మంచిది, నువ్వు చేసుకో అమ్మా మంచిది అని చెప్పింది. ఇంకా సరే అని మా వదిన చెప్పడము, అలాగే వదిన నేను చేసుకుంటానులే అని చెప్పి ఇంకైతే స్టార్ట్ చేసేసాను. ఏమో అమ్మవారే నా దగ్గర ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ 9 రోజులు నా దగ్గర అయితే దీపం పెట్టించుకోవాలని నేనైతే అనుకుంటున్నాను. నాకు ఎటువంటి అనారోగ్యం రాకుండా ఇబ్బంది పడకుండా నేనైతే పెట్టాలని అయితే మొక్కున్నాను. అమ్మ నీ మీదే భారం వేసి నేనైతే ఈ 9 రోజులు పెట్టాలనుకుంటున్నాను, నాకు నువ్వే సహాయం చేయాలి అని అయితే నేనైతే మొక్కున్నానండి. అసలు కూర్చొని పెడతా ఉంటే నాకైతే విపరీతమైన బ్యాక్ పెయిన్ వచ్చేసింది. మా వారైతే నీ వల్ల కానప్పుడు ఎందుకు ఇవన్నీ మొక్కుంటావు అనేసి అని అరిచేశారు కూడా. లేదు నేను చేస్తానులే, ఏం లేదులే, ఈరోజు కొంచెం వర్క్ ఎక్కువ ఉన్నింది కదా అందువల్లే, ఇంకా రేపటి నుంచి ఏం కాదులే అని చెప్పి ఇంకా మా వారిని అయితే అట్టా చెప్పి కామ్ చేసేసాను. గుళ్ళోనే అరిచేది అయితే స్టార్ట్ చేసేసారు, నీ వల్ల కానప్పుడు ఎందుకు ఎందుకు అనేసి అని. ఇంకా నేను పెట్టేది ఆయనకి ఇష్టమే, ఆయనకి దేవుడి భక్తి చాలా ఉందండి. నా వల్ల కాదేమో అనేసి అని ఆయన భయం అయితే ఇంకా తెచ్చిన ప్రసాదం అయితే అందరికైతే పంచేసి దర్శనం చేసుకొని అయితే బయలుదేరేసాము ఇంటికైతే. తిరుమలలో కూడా బ్రహ్మోత్సవాలు అయితే స్టార్ట్ అయిపోయినాయండి. నవరాత్రులు స్టార్ట్ అయిన రోజే తిరుమలలో కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంక ఇంటికి వెళ్ళడము, నేనైతే ఈవినింగు పూజ కూడా చేసుకునేసాను. దీపం పెట్టి దండం అయితే పెట్టుకునేసాను. ఈ నవరాత్రుల్లో మొదటి రోజు వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా రోజు అయితే నా వ్లాగ్స్ అయితే వస్తాయండి ఈ 9 రోజులు. మీరైతే తప్పకుండా చూడండి, అలానే నాకు సపోర్ట్ చేయండి. ఓకే అండి.